నిత్యం రోడ్డు మీద ప్రయాణించే ఆటో డ్రైవర్లకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండేందుకు ట్రాఫిక్ ఆర్టీఓ వారితో సమస్య వచ్చిన డ్రైవర్ తన మొబైల్లో ఆటో వాలా యాప్ కు వెళ్లి ప్రెస్ చేస్తే వెంటనే ఏఐటీయూసీ ఆటో యూనియన్ వారు ప్రత్యక్షం అవుతారని online auto union drivers workers union జిల్లా గౌరవ అధ్యక్షులు తాటిపాక మధు తెలిపారు. స్థానిక అంబల్లా సూర్యారావు భవన్లో ఆటో యూనియన్ సమావేశం యూనియన్ అధ్యక్షులు రామచంద్రరావు అధ్యక్షతన జరిగింది. ముఖ్య అతిథిగా పాల్గొన్న మధు ఆటో యాప్ ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మధు మాట్లాడుతూ ఆటో అండ్ మోటార్ కార్మికులకు చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఈ నెలలో జరుగుతున్న శాసనసభ సమావేశాల్లో అమలు చేయాలని కోరారు. జీవో నెంబర్ 21, 31 రద్దు చేయాలి, వాహన మిత్ర 15,000 రూపాయలు ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన జీఆర్ఎస్ 124 నోటిఫికేషన్, 894 నోటిఫికేషన్, డ్రైవర్లకు ఉపాధి లేకుండా చేసే 2023 నూతన మోటార్ యాక్ట్ చట్టం 106 రద్దు చేయాలని, టాటా మ్యాజిక్ వ్యాన్లు, కార్లు, జీపులపై భారీగా పెంచిన road tax, third party insurance, green tax, labour tax, tollgate ఫీజులను 30%కి తగ్గించి డ్రైవర్ల పిల్లలకు విద్యా కానుక వెంటనే ఇవ్వాలి. ఆటో డ్రైవర్స్ అండ్ మోటార్ కార్మికులకు పీఎఫ్, ఈఎస్ఐ పెన్షన్తో కూడిన సంక్షేమ బోర్డు చేయాలని డిమాండ్ చేశారు.